నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సాటర్డే, మీ క్వశ్చన్స్ మీరు అడగవచ్చు, బదులు చెప్పడానికి నేనున్నాను. మీ చిల క్వశ్చన్స్ ఏమో విష్ణు అడుగుతారు.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నీ సార్ అడగడానికి నేను అడుగుతాను చూడండి. నమస్కారం సార్.
నమస్కారం.
ట్రంప్కు ఇలాన్ మస్క్కి ఏంటి ప్రశ్న అవుతున్నది? లాస్ట్ వీక్ ఏమో కొట్టుకున్నారు, ఏదో రూమ్ లోనేమో కొట్టుకున్నారని న్యూస్ వస్తున్నది. ఇలాన్ మస్క్ ఏమో ఎవరో కొట్టేశారని న్యూస్ వస్తున్నది. ఇలాన్ మస్క్ ఏమో I regret అని సార్. అది ఇంటర్నేషనల్ మార్కెట్లోని టెస్లా తలకు రాకము చాలా గట్టిగా దెబ్బతింది. ఇండియన్ రావడానికి ఛాన్సెస్ ఉందా?
అమెరికాలోనేమో జలదోషం వచ్చిందంటే ఇక్కడేమో న్యూమోనియా వస్తుంది, డెఫినెట్లా వస్తుంది. ఇక్కడ న్యూమోనియా డెఫినెట్లీ వస్తుంది. ఈ ఇద్దరేమో ఆల్ఫా మేల్ లాంటి మనుషులు ఇద్దరు.
మీరు చెప్తున్నట్టు ఉంటారంటే ఎలాన్ మస్క్ ఏమో గవర్నమెంట్ థౌజండ్ అడుగుతున్నది, నిమోనియా రావడం కష్టం, నిమోనియా వస్తుందా?
అదేంటంటే రెండు ఎద్దులు దెబ్బలాడతాయి కదా, రెండు డిఎస్ దెబ్బలాడతాయి కదా. నా గ్రూప్లో ఎవరు ఆల్ఫా మైల్ అని దెబ్బలాడతారు. అదైతే ట్రంప్ ఏమో అతను ఉన్న పొజిషన్ చూసి ఎలాన్ మస్క్ 3 వర్షాలు ఏమో గట్టిగా నొక్కేయచ్చు, స్పేస్ ఎక్స్ అని ఖాళీ చేసుకోవచ్చు, టెస్లాకి చాలా కష్టం చేయొచ్చు, 3 సంవత్సరాలు సరదాగా చేయవచ్చు ఎలాన్ మస్క్ వల్ల. ఎలాన్ మస్క్ అప్పు ఎంత పెద్ద బిజినెస్ ఉన్నా కూడా మోస్ట్ ఆఫ్ the business ఏమో అప్పులోనే చేయబడింది. మస్క్ ట్విట్టర్ తీసుకుంది, అది ఒక ఏఐ కంపెనీ వచ్చేసి ఒక అబ్జర్వ్డ్ వాల్యుయేషన్ లిస్ట్ చేశారు.
స్టార్ కదా సార్?
లేదు, ఏఐ అన్న 3 కంపెనీలు, అదంతా ఒక షేడీ అరేంజ్మెంట్స్. అలాగే టెస్లా షేర్స్ ఏమో ప్లస్ చేసి స్పేస్ ఎక్స్లో వేసినారు. ఇవేమో అంతా ఏమో అందరి 10 రూపాయల వాల్యూ ఉందంటే 4 రూపీస్ అప్పు ఉన్నది. ఈ అప్పు ఫిక్స్డ్గా ఉన్నది. 10 రూపాయలు కానీ 4 రూపాయలు ఏంటంటే వాళ్ళు షేర్ అమ్మడం స్టార్ట్ చేస్తారు. ట్రంప్ షార్ట్ టర్మ్లోని ఇలాన్ మస్క్ అవుతున్నారు, చాలా లూజ్ చేయడం, ఇంకా లాస్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అందుకే ఇప్పుడు సైన్ చేశారు. ఈ దెబ్బలాటేమో ఇప్పటికి ఆగదు, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ప్రైమర్లీ డిస్కనెక్ట్ ఏంటంటే 2 క్యాంప్స్ ఉన్నది అమెరికాలో. కొంతమంది ఏమో ఫైనాన్షియల్ హాక్, ఏదైనా పర్వాలేదు నోట్ కొట్టు అన్న కొంతమంది మనుషులు. వీళ్ళేమో ఫైనాన్షియల్ హాక్ వచ్చి ఎలక్షన్ చేశారు. ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఉందంటే డెఫిసిట్ పెరుగుతూనే ఉంటుంది. ఈ హాక్స్ ఏమో దానికి ఒప్పుకోదు, దానికి స్పెండింగ్ కట్ చేయని చెప్తున్నారు. సెనెట్లో అది పాస్ అవుతుందో తెలియదు. దానికి ఉండే 2 గవర్నర్ ఎలక్షన్ వస్తున్నది, దాంట్లో ఒక గవర్నర్ ఎలక్షన్ ఓడడం కన్ఫామ్. ఏ మార్జిన్లో పడతారని ఎదురు చూస్తారు. ట్రంప్ ఎలాగో ఒకలాగా బిగ్ బిల్ బ్యూటిఫుల్ బిల్ ఏమో లోన్ పెట్టాలని అనుకుంటున్నారు. సో ఎవరు అవుతున్నారు అది ప్రెసిడెంట్, రిప్రజెంటింగ్ పార్టీ అవుతున్నది, సెనెట్ని గవర్నమెంట్ని కంట్రోల్ చేస్తున్నది. ఈ 3 కంట్రోల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎవరేమో పాస్ చేయడం అవ్వలేదంటే వారు నార్మల్గా ఉంటే ఏం చేయగలరా అని క్వశ్చన్ వస్తుంది. అదేలాగా అమెరికాలోని ఇమిగ్రెంట్స్ మీదేమో వాటర్ బాంబ్స్ వేయడం స్టార్ట్ వేశారు లాస్ ఏంజల్లో.
ఏదైతే తింటే అది జలదోషం వస్తుందో అదంతా చేసి చేసి చూస్తున్నది. ఇంతవరకు రాలేదు. వచ్చిందంటే మంచి వేడిగా ఉంటుంది చూడడానికి.
ఓకే సార్, సీమ్స్ అవుతున్నది ఏంటంటే బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏమో ఎలాన్ మస్క్కి ట్రంప్కి అగ్లీ చేస్తాం అలాగా అవుతుంది సార్. ఓకే సార్, మార్కెట్ పడుతుందని చెప్పారు సార్, ఎప్పుడు పడుతుంది? మీ ఎంత టైం కీ కాపీ రేంజ్లో ఉంటారు?
అదంతా ఇప్పుడు పడుతుంది, ఇప్పుడు పడుతుంది, ఎలా పడుతుంది మనకు తెలియదు. అందరూ తెలిసింటే అందరేమో ముందే ఆలోచించి వారం ఒకటి అయిపోయింటుంది. ఎప్పుడు పడుతుందని ఎవరికి తెలియదు. మార్కెట్ హిస్టారికల్లీ ఓవర్ వాల్యూ ఉంది, అమ్మ కూడా ఓవర్ వాల్యూ. దానివల్ల మార్కెట్ డిసెంబర్ 25 200కి క్రాస్ అవడం లేదు. ఆర్బీఐ తెలక పాలసీ వచ్చింది, మార్కెట్ పెరిగింది, మళ్ళీ మార్కెట్ కింద దించేశారు. 24 అండ్ 25 ఇప్పటికీ స్టక్, నియర్లీ సపోర్టింగ్ అవుతున్నది ఎర్నింగ్స్లో. ఇప్పటికేమో ఎర్నింగ్స్ సపోర్ట్ అవ్వడం లేదు. ఈదర్ ఎర్నింగ్స్ ఒకే టైంలో గో అని అలాగైతే మార్కెట్ ఇది కూడా ఇవాళ న్యూస్లో చూసామంటే ఎర్నింగ్ గ్రో అండ్ ఛాన్సెస్ లేదు. ఇండియాలోనే కాదు, అన్సర్టనిటీ కాదు, గ్లోబలీ కూడా అన్సర్టనిటీ ఉంది. నేను చూశారంటే థర్స్డే చెప్పినట్టుగా కార్ అమ్మేశారు అమ్మేశారు అని చెప్తున్నారు, కానీ కార్ అంతా డిగర్ కార్ ఉన్నది. 2 months stock వాళ్ళ దగ్గర ఉంది. ఆ 2 months stock నేను వదిలే తీసేసానంటే ఒకరికి గ్రోత్ అన్నది ఏటీ లేదు. మార్కెట్లో మీరు అమ్మడం అని ఆశపడతారు, కొనడానికి మనుషులు లేరు. ఇది entry level next level car 10 lakhsలోని కార్కి ప్రాబ్లం కాదు. ఈవెన్ బైక్లో కూడా ఉంది ప్రాబ్లం ఉంది. ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గుడ్స్లో కూడా ఈ ప్రాబ్లం ఉంది. అనుకున్నంత వరకు ఏసీ అమ్మలేదు. క్యాప్సీ, కోక్, కెంపాక్ ఏమో ఈ సీజన్ అనుకున్నంత వరకు వెళ్ళలేదు. ఓవరాల్ ఒక స్లాగిష్నెస్ ఉంది. ఇంకోటేమో టారిఫ్ వల్ల ఒక స్పియర్ సైకాలజీ ఉంది, ఇండస్ట్రీలో అంతా ఉంది. మీరేమో మింట్ పత్రికలో చూసారంటే ఒక ఆర్టికల్ వచ్చింది. 50 సంవత్సరాల కింద ఉన్న ఎంప్లాయీస్ అందరూ 30 నుంచి 15% తగ్గారు అందరూ మేజర్ IT కంపెనీలో. సో ఆర్టికల్ లోన్ తీసుకోవడంలో పిరమిడ్ లాగా ఉంటుంది. మధ్యలో ఆ మనుషులు ఎక్కువ మంది తీసుకుంటారు, వెళ్తుంటే వెళ్తుంటే అది తగ్గిపోతుంది. ఆ మనుషులు తీసుకోవడం అనేది చాలా తక్కువ అయిపోయింది. ఇదంతాను ఒక పెయిన్ పాయింట్ కనిపిస్తున్నది. లాస్ట్ టైం ఎస్ఐపి ఇన్ఫ్లోస్ ఉన్నది 19,000 crores ఉన్నది ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్లో. దాంట్లో లార్జ్ క్యాప్ డిక్లైన్ అయింది, మిడ్ క్యాప్ డిక్లైన్ అయింది, స్మాల్ క్యాప్ పెరిగింది. ఇప్పుడు మనం ఏం చేయకూడదని చెప్తున్నాము, అదవుతుందని మనుషులు చేస్తున్నారు. ఇదంతా చూసంటే ఒక పర్ఫెక్ట్ కాక్టైల్ లాగా ఉంది. ఎప్పుడు కాలుతుంది ఎప్పుడు పేలుతుంది అని మనకు తెలియదు.
మార్కెట్ పడుతుంది అని టైంలో మీరు ఒక పెండులం ఎగ్జాంపుల్ చెప్పారు.
అవును,
ఇప్పుడు మార్కెట్ 24,000కి వెళ్ళి మళ్ళీ ఈ సైడ్ రావడానికి ఛాన్సెస్ ఉంది.
26,000 వరకు వెళ్ళింది, కొంత కరెక్ట్ అయింది, మళ్ళీ ఇళ్ళకి వచ్చింది, మళ్ళీ వెళ్తుంది. ఫేర్ వాల్యుయేషన్ అంటే ఇది మార్కెట్ ఫేర్ వాల్యుయేషన్ లేవి చాలామంది చెప్పారు. నా ఫేస్ కూడా అదే చెప్తున్నారు, కొంటున్నారు అమ్ముతున్నారు కొంటున్నారు అమ్ముతున్నారు అని. ఇది అవుతుంది హైలీ ఓవర్ వాల్యూడ్. కొంతమంది సిమెంట్ కంపెనీ ఎగ్జాంపుల్ వచ్చేసి చెప్పారు. ఇవాళ అల్ట్రాటెక్ వాల్యుయేషన్లోని Equal size Korean and Chinese company 1/4 or 1/6 ప్రైస్లో దొరుకుతున్నది, ఆర్ 1/6 ప్రైస్లో కూడా దొరుకుతున్నది. Even orange to orange compare చేసినా కూడా లేకపోతే ఊర్లో ఉన్న సిమెంట్ కంపెనీ చీప్ ఉంది. ఈవెన్ నెస్లే ఇండియాలో కంపేర్ చేసినప్పుడు అదే నెస్లే అవుట్ సైడ్ చేసినట్టు చీప్ ఉంది. అది వాల్యుయేషన్.
ఇక్కడికన్నా అక్కడ చేయబోంది. అవును, వాల్యుయేషన్లో మారుతి కూడా అదేమి.
కానీ ఆల్సో కానీ నాకు మారుతి షేర్ కూడా వస్తాయి. నేను సుజుకి గ్లోబల్లీ తీసుకున్నానంటే చీప్ ఉంటుంది. సుజుకి ధర లార్జెస్ట్ షేర్ ఉంది టొయోటా కూడా చీప్ ఉంటుంది. నాకు బిగ్గర్ ఫుట్ ప్రింట్ వస్తుంది, బెటర్ వాల్యుయేషన్ ఉంటుంది. ఇండియా ప్రపంచం అంతా అమ్మిన దాంట్లో నా షేర్ ఉంటుంది, ఇండియా అమ్మింది దాంట్లో కూడా షేర్ ఉంటుంది. ఇండియాలోనేమో ఇన్సైన్ రేట్ పెంచారు, ఎప్పుడు కరెక్ట్ అవుతుందో మనకు తెలియలేదు.